హాయ్ అండి, అందరు బాగున్నారని అనుకుంటున్నాను. మన స్పోర్ట్స్ ఈరోజు స్పోర్ట్స్లో Ravi Chandran Aswin గురించి మాట్లాడుకుందాం. ఆయన గురించి మాట్లాడే ముందు క్రికెట్ని ప్రేమించే ప్రతి ఒక్కరికి, స్పోర్ట్స్ ఇష్టపడే ప్రతి ఒక్కరికి అండ్ మా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి హ్యాపీ క్రిస్మస్. ఈరోజు Ravi Chandran Aswin గారి గురించి మాట్లాడుకుందాం. టెస్ట్ క్రికెట్లో అనిల్ కుంబ్లే గారి తర్వాత, హర్భజన్ సింగ్ గారి తర్వాత అంత ప్రముఖ, అంత ముఖ్యమైన స్పిన్నర్గా Ravi Chandran Aswin గారు పేరు ప్రఖ్యాతులు పొందారు. అది కాకుండా బ్యాటర్లకి ముప్పు తిప్పులు కాకుండా అతను వేసే క్యారమ్ బాల్తో కూడా తను ఎంతో ముప్పు తిప్పులు పెట్టారు బ్యాట్స్మెన్ని. అది కాకుండా తెలివైన ఆటగాడు కూడా అశ్విన్ గారు అని మనకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన జరిగిన క్రికెట్ బుక్లో ఏమేమి రూల్స్ ఉంటాయో అవన్నీ పాటించే వ్యక్తి అశ్విన్ గారు. అది కొన్ని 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 సందర్భాల్లో అవి విమర్శనాత్మకంగా వెళ్ళినా కూడా అశ్విన్ గారు క్రికెట్ బుక్లో ఉన్న గైడ్లైన్స్ ప్రకారమే ఫాలో అయ్యారు కాబట్టి అది పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. కానీ తెలివైన cricketer Ravi Chandran Aswin గారు తన బ్యాట్తో బుద్ధి చెప్పగలరు, బౌలర్గా కూడా తను ఎంతో ఆకట్టుకోగలరు. తన స్పిన్ మాయాజాలంతో ఎన్నో వికెట్లు కొల్లగొట్టిన అశ్విన్ గారు మనకు రీసెంట్గా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ జరుగుతుంది కదా ఆస్ట్రేలియాలో, అప్పుడు రిటైర్మెంట్ ప్రకటించారు. ఎందుకో ఒక్క మ్యాచ్ ఆడిపిచ్చింటే ఇండియా టీం గంభీర్ గారు, కోచ్ గంభీర్ గారికి అని అనుకుంటున్నాను. ఎందుకంటే అతను ఆ మ్యాచ్ ఆడకుండానే రిటైర్మెంట్ ప్రకటించారు. ఆడి ఉంటే ఘనమైన విడుకోలు లభించేదేమో, ఒక 5 వికెట్స్ అయినా తీసుంటారేమో అని నా అభిప్రాయం. మీది కూడా అదే అభిప్రాయం అయితే కామెంట్లో తెలియజేయండి. ఇంకా అశ్విన్ గారి గురించి మాట్లాడుకున్నా అంటే ఆయన సెప్టెంబర్లో మనకు 1986లో పుట్టారు. సెప్టెంబర్ 17th పుట్టారు ఆయన. నాకు తెలిసినంత వరకు 38 ఇయర్స్లోనే ఆయన టెస్ట్ క్రికెట్కి విడుకోలు చెప్పారు. 38 అంటే కొంచెం ధోని గారు వీళ్ళంతా అదే 37, 40కే చేశారు కాబట్టి ఇంకా నెక్స్ట్ చెన్నైలో ఆడుతున్నారు కాబట్టి చూడాలి, చెన్నైకి కోచ్గా వెళ్తారా లేదా ధోని గారి ప్లేస్లో క్యాప్టెన్గా వెళ్తారా ఐపీఎల్లో చూడాలి. ఎందుకంటే ఒక మంచి టెస్ట్ స్పిన్నర్ని మనం ఇంకా రాబోయే రోజుల్లో చూడలేకపోతున్నాం. ఆయన వన్డేకి, టెస్ట్కి అండ్ 2020s కూడా రిటైర్మెంట్ ప్రకటించారు. ఇంకా ఆయనకు మిగిలింది ఏంటంటే చెన్నై సూపర్ కింగ్స్కి ఆయన సెలెక్ట్ అయ్యారు. అదొక, ఎందుకంటే ఆయన హోమ్ గ్రౌండ్ కాబట్టి చూడాలి. ధోని గారు కూడా రిటైర్మెంట్ అని వార్తలు వస్తున్నాయి కాబట్టి నెక్స్ట్ చెన్నై క్యాప్టెన్గా రుతురాజ్ గైక్వాడ్కి సలహాలు ఇవ్వడానికి అశ్విన్ గారు కూడా ఉన్నారు. అండ్ అశ్విన్ గారు కోచ్గా కూడా ఉంటారా అనేది మనం ఫ్యూచర్లో చెప్పగలుగుతాం. ఎందుకంటే అతని స్థానంలో ఇప్పుడు కొత్తగా చెన్నైకి సంబంధించిన ఒక స్పిన్నర్ని సెలెక్ట్ చేశారు టెస్ట్కి. అతని పేరే తనుష్ కొటాన్. అతను కూడా అశ్విన్ గారి మాదిరే హైట్ అన్నీ ఉంటారు. నాకు తెలిసినంత వరకు అశ్విన్ గారి కోచ్లోనే మంచి స్పిన్నర్ తయారు కావాలని కోరుకుంటున్నాను. త్వరగా 50, 100, 2 ఇలా వికెట్లు తీసిన వ్యక్తిగా రికార్డు కోల్పోయారు ఆయన. ఆయన ఫస్ట్ టెస్ట్ అనేది ఎప్పుడు ఆడారు అంటే 2011లో నవంబర్ 6న వెస్టిండీస్తో ఆడారు ఫస్ట్ టెస్ట్. చివరి టెస్ట్ మనకు తెలుసు కదా, రీసెంట్గా డిసెంబర్ మన 2024లో ఆయన చివరి టెస్ట్ మొన్న జరిగిన ఆస్ట్రేలియాలో ఆడడం జరిగింది. రవిచంద్ర అశ్విన్ గారు ఇంకా ఎన్నో ఎన్నో విజయాలు కోచ్గా కూడా ఇంకా 2020లో కూడా చెన్నై సూపర్ కింగ్స్కి అద్భుతమైన విజయాలు అందించాలని కోరుకుంటూ అశ్విన్ గారి రిటైర్మెంట్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. రవిచంద్రన్ అశ్విన్ గారు మరెన్నో విజయాలు సాధించాలనేది, కోచ్గా కూడా ఆయన త్వరలో ఇండియా టీంకి కూడా వస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇక చెన్నై సూపర్ కింగ్స్ సెలెక్ట్ అయ్యారు కాబట్టి చెన్నై సూపర్ కింగ్స్ విజయాల్లో కూడా ఆయన పాలు పంచుకోవాలని, ఎందుకంటే ఆయన హోమ్ గ్రౌండ్ చెన్నై కాబట్టి, చెన్నై వాస్తవులకు ఆయన సుపరిచితుడు కాబట్టి అశ్విన్ గారికి రిటైర్మెంట్ ఎలా అనిపించిందో మీరు కామెంట్లో తెలియజేయండి. నాకైతే ఇంకొంచెం క్రికెట్ ఆడుంటే బాగుండు అశ్విన్ గారు, ఎందుకంటే ఆయనతో పాటే ఆడే కుల్దీప్ యాదవ్ గారు, రవిచంద్ర జడేజా గారు వీళ్ళు ఇంకా డెవలప్ అవుతారు, ఇంకొంచెం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇంకో వచ్చే మన తనుష్ కొట్టాయన కూడా ఆయనతో పాటు ఆడితే ఇంకా మెలకువలు నేర్చుకుంటారని అనుకుంటున్నాను. ఎనీవే అశ్విన్ గారు రిటైర్మెంట్ అనేది కొంచెం బాధ కలిగించింది క్రికెట్ ప్రపంచానికి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ మనం నెక్స్ట్ బోర్డర్ గవాస్కర్ మ్యాచ్ జరగబోతుంది కదా, దాని గురించి మాట్లాడుకుందాం నెక్స్ట్ ఎపిసోడ్లో. బాయ్.